Friends, welcome back to my channel Lucky Mintu Yadav. మా హస్బెండ్ ఈరోజు ఏం చేస్తున్నారో చూడండి మీరు కూడా. ఏం చేస్తున్నారంటే తను రెండే నిమిషాల్లో ఫాస్ట్గా అయ్యే ఫుడ్ అయితే చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిందే, మ్యాగీ అన్నమాట. ఇంకా ముందైతే బాండీ పెట్టేసి బాండీలో వాటర్ పోసుకొని అయితే పెట్టేశారు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నావు బావా?
ఏదో ఒకటి చూసుకో. టమాటా అయ్యో టమాటా.
ఇంకా మ్యాగీ అయితే వేసుకుంటున్నారు. అందులో ఒక టమాటా కూడా తీసుకున్నారు.
ఆయా.
మరి టమాటా ఏం చేస్తారో నాకైతే తెలీదు. లక్కీ, ఇక్కడ కూడా టీచర్ ఆటేనా కిచెన్లో కూడా?
అవును.
హాయ్ చెప్పు lucky, ఇటు చూసి ఇటు చూసి చెప్పు, హాయ్ చెప్పు.
Hi friends. హాయ్.
మింటూ హాయ్ చెప్పు.
హాయ్.
కింద పోతున్నాయి బావా. ఇంకా మా హస్బెండ్ అయితే మ్యాగీ బాగా చేస్తారనమాట. ఇంకా తను ఎప్పుడు మ్యాగీ చేసినా తనే చేసుకుంటూ ఉంటారు. ఇది ఒక్క పని మాత్రం చేసుకుంటారండి, మ్యాగీ ఒక్కటే, ఇంకేం చేయరు. మళ్ళీ మీరు అనుకునేరు మ్యాగీ కూడా నీకు చేయడం రాదా అక్క అని. మ్యాగీ తను చేసుకుంటేనే తనకి ఇష్టం అంట, అందుకని ఇంకా తనే చేసుకుంటారు. ఎందుకు బావా నీకు అంత బాగా వచ్చా మ్యాగీ?
కోర్స్ తీసుకున్నాం మ్యాగీ చేయడం. మ్యాగీ ఎలా చేయాలో కోర్స్ తీసుకున్నాం.
కోర్స్ తీసుకున్నావా? అబ్బో, మధ్య మధ్యలో జోకులు అనమాట ఆయన గారు. సో మ్యాగీ అయితే వేసేసారు. ఏయ్ మ్యాగీలో చీమలు ఉన్నాయే పాప, చూడు
చాలా
ఎటు పోవాలో అర్థం కావట్లే పాప మాటికి. అయ్యయ్యో చనిపోయినాయి. చీమలు తింటే కళ్ళకు మంచిదేలే.
చేసుకో. చీమల కూర చేసుకో మరి.
చీమలు పట్టుకోవడానికి రావు కదా అన్ని కూరకి.
పట్టుకొని పట్టుకొని చేసుకోండి మరి. మంచిదంటున్నావు కదా చీమల కూర.
అవును, చీమలు తింటే మంచిదే కళ్ళకి. ఎప్పుడన్నా ఒకటి అర తింటే ఏం కాదులే. టమాటా కడిగావా?
కడిగి.
ఎప్పుడన్నా అప్పుడప్పుడు కిచెన్లోకి వచ్చి హెల్ప్ చేస్తే టమాటా ఎలా కోయాలో వచ్చింది. ఇగో టమాటా కోయడం కూడా రావట్లేదు. ఎప్పుడన్నా వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటే చేత అవుతుంది టమాటా ఎలా కొయ్యాలి ఏంటి అనేది. ఆ బ్లాక్ తీసే బాబా, టమాటాలో తీయ తినకూడదు. ఇది ఇది ఇక్కడ ఉంది చూడు, ఇది ఇదిగో ఈ బ్లాక్ సైడ్కి. ఫేస్ చూడండి ఎలా పెడుతుంది టమాటా కోసేటప్పుడు ఫేస్ చూడండి.
అంతే పెడతాను మా డాడీ ఫేస్.
లక్కీ మీ డాడీ చూడు టమాటా ఎలా కట్ చేస్తున్నాడు.
అట్నే కట్ చేస్తాడు. మమ్మీ నేను వస్తున్నా.
అబ్బాయి ఎంత బాగా కట్ చేసావు టమాటా.
ఇది ఇది కొత్త స్టైల్ అనమాట.
కొత్త స్టైలా? దీని మీద కూడా కోర్స్ చేసావా?
ఇలా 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 చేస్తే టేస్ట్ వస్తుంది.
మింటూ మింటూ మ్యాగీ నాకు పెడతావా?
No
No.
No please Mintu కొంచెం పెట్టు Mintu,
no no
No.
Please Mintu please.
పడిపోద్ది.
ఇటు చూడండి కిచెన్లో
Forty,
ఏయ్
thirty,
థర్టీగా థర్టీన్
twelve,
backward రాస్తున్నావా?
eleven.
కిచెన్లో కూడా చూడండి మా అమ్మ ఏం చేస్తుందో. బాబా అలా కలబెట్టాలా?
లేదు లేదు, తిరగబెట్టాలి. ఇలా
మింటూ ఏం చేస్తున్నా?
కలుపుతున్నా.
నేను మరి
అక్క కంటే
అక్క
అబ్బా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వంట చేస్తున్నారా? అన్నిట్లో మా హ్యాండ్లు కూడా ఉండాలి అన్నట్టుగా. ఇంకా
చాలు. Okay, let's add tomato here.
నేను
టమాటా ఎందుకే?
Tomato taste వస్తుంది.
ఏ వీళ్ళ గోల వీళ్ళది, వీళ్ళిద్దరు చూడండి బండ్ల మీద ఎక్కారు.
లైట్గా టమాటా యాడ్ చేసి ఒక వన్ మినిట్ పాటు వదిలేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఓకే అని అలా చెప్పుకోవాలన్నమాట.
అలా చెప్పుకోవాలా?
నుంచి మసాలా చల్లుకుంటే ఒకటేసారి అంతా వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మిక్స్ చేస్తే టేస్ట్ మాత్రం సేమే వస్తుంది ఎలా చేసినా.
బాగుంటుంది.
బట్
స్టైల్ వేరే,
లేదు, ఒకటేసారి మసాలా అంతా వేస్తే గడ్డలు గడ్డలుగా ఉంటుంది అక్కడక్కడ. సో ఇలా
అందుకని అలా మెల్లగా వేసుకుంటూ కలపాలా.
నువ్వు రెండు మసాలా ప్యాకెట్స్ వేయడం అందుకే వాడు ఇచ్చిన షాప్ వాడు, కంపెనీ వాడు, షాప్ వాడు కాదు కంపెనీ వాడు, మ్యానుఫ్యాక్చరర్ చేసి పెట్టేవాడు.
ఒక ప్యాకెట్కి ఒకటి. బ్యాచిలర్ ఉన్నప్పుడు
మా ఇంటి మన ఇంటికాడ రోజు సాయంత్రం కూడా మ్యాగీ చేసేవాడు నాకు మా అమ్మ.
నీకు మీ అమ్మక? మరి పెళ్ళైనాక ఎందుకు చేయట్లా?
ఈ పెళ్ళి పెళ్ళని చేసుకున్నాగా, పెళ్ళి చేసుకున్నారు అందుకేగా.
ఆహా,
ఇప్పుడు మీరు చూసింటారో చూసింటారో నాకు తెలియదు కానీ నేను ఇది ఆలు భుజియా సేమ్
ఏంటిది అది? అలా
గార్నిష్ కాదులేండి, జస్ట్ దీంట్లో కొంచెం లెమన్ కూడా మిక్స్ అయి ఉంటుంది కదా, టేస్ట్ బాగా వస్తుంది అన్నమాట.
వేసే మొత్తం ఇంక లేవు, అదే ఉన్నది అంత.
ఇంకా అంతే ఉన్నదే అంతే వేసేసాను అనమాట. ఉన్నదంతా వేసేసాను.
మింటుకాయ కావాలంట, మింటుకాయ కావాలంట.
నువ్వా? నువ్వు తిప్పితే తిరగదమ్మా ఇది. లక్కి కొన్ని వాటర్ పోయిరా. ఇది ఒక లెసన్ అనమాట. ఓకే, ఇలానే మ్యాగీ చేసుకోవాలి మమ్మీ లేనప్పుడు. ఓకేనా?
ఒక కుక్ ఇంకో ఇద్దరు కుక్స్ కి నేర్పించే మ్యాగీ పాఠం.
డాడీ నేను డాడీ నేను నేను
ఓకే, నువ్వు కూడా నేర్చుకో. రేపు డాడీ అడిగినప్పుడు చేసి పెట్టాలి. ఓకే, ఓకేనా?
okay okay love you love you daddy.
Love you, love you mummy.
అబ్బో, అంటే నాతో పని లేదనమాట మీకు.
అవును డాడీ, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడు పనుంది, మేము స్కూల్కి వెళ్తున్నాం,
మేము స్కూల్కి వెళ్తున్నాను.
అబ్బా అబ్బా అబ్బా, ఆహా ఆహా, అబ్బా ఆహా.
డాడీ ఆఫీస్కి వెళ్తున్నాడు. ఇప్పుడు మమ్మీ కావాలి మనకు. లైట్గా కొత్తిమీర వేసాను, చూద్దాం. ఏం లేదు, జస్ట్ ఆ స్మెల్.
చూద్దాం టేస్ట్ ఎలా వచ్చిందా.
దీంట్లో ఇంకా మీరు ఆలు భుజియే కాదు, మీరు సోయా స్టిక్స్ చిన్నపిల్లలు తినే ఉంటాయి చూడండి, అలాంటివన్నీ వేసుకోవచ్చు, బాగుంటుంది. అదే
చిన్నపిల్లలు తినేవన్నీ పెద్దోళ్ళు వేసుకుంటారా మ్యాగీలో?
మ్యాగీలో వేసుకుంటే అది ఒక టేస్ట్ వస్తుంది అనమాట. ఇవన్నీ నేను బీటెక్లో ఉన్నప్పుడు ట్రై చేశాను అనమాట. బాగుంటుంది తెలుసు కాబట్టి చెప్తున్నాను, ట్రై చేయండి.
నేను
నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి.
నీకా? నీ
నా గురించి ఒక వెయ్యి లైక్ కొట్టండి ఈ వీడియోకి.
అబ్బా, ఒకటి రెండు వస్తే చాలులే.
Okay, let's go. Come on, take your share.
మళ్ళీ చెప్పు. గట్టి కొట్టేవి అవి పగిలిపోతాయి.
Yeah,
folk ఇదిగో
take one fork from mom. Okay, go. Mintu, plate. Where's your plate?
కింద దాన్ని ఓకే అంట.
Get your get your plate mummy.
Fork మింటు ఇదిగో ఫోక్ ఇదిగో.
Fork తీసుకోమ్మా.
ఏం కావాలి? వద్దంట దానికి.
ఏదో మింటూ మ్యాగీ నేను తింటున్నా.
నువ్వు చేసిందని నచ్చలేదేమో.
అయ్యో ఏం కావాలి మరి? అరే వేస్ట్.
లక్కీ టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
ఇటీ ఇటీ
బాగుంది,
అబ్బా, నేను చేస్తే బాగాలేదా?
బాలేదు.
డాడీ చేస్తే అంత బాగుందా?
కాలుతుంది కాలుతుంది. తిను
మింటు గాలింది.
తిను. ఎలా ఉంది కోమలి టేస్ట్ చేసి చెప్పండి.
మింటు డాడీ చేసింది తిందాము.
How is it?
బాగా చేసావు బావా. నిజంగా వీడియో కోసమనే కాదు, నిజంగా చాలా బాగుంది.
దాంట్లో టేస్ట్ ఏస్తుంది చెప్పు. ఎక్కువ నీకు ఆలు భుజియా టేస్ట్ వస్తుంది, కొంచెం లెమన్ టేస్ట్.
ఆలు చేయడం వల్ల బాగా టేస్ట్ వచ్చింది, బాగుంది, చాలా బాగుంది. నేను అసలు మ్యాక్సిమం మ్యాగీ అస్సలు తిన్ను, అలాంటిది ఈరోజు మ్యాగీ చాలా సూపర్గా ఉంది.
దీంట్లో
నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా కుదిరింది మీకు అనేది.
టేస్ట్ ఎక్కువ ఎందుకు వస్తుంది? ఎక్కువ బాగా ఎందుకు వస్తుంది అంటే
ఆలు భుజియా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే టమాటా వేశారు, కొత్తిమీర వేశారు.
అమ్మా టమాటా అంటే తీసుకోరా.
వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.
ఇంకా.
Bye bye.